ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను జాగ్రత్తగా పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు తన పార్టీనే కాకుండా ఇతర రాజకీయ పార్టీలను కూడా రిమోట్ కంట్రోల్ ద్వారా అదుపు చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు తెలంగాణలో పార్టీ పూర్తిగా నశించిపోయి పార్టీ ఎన్నికల్లో కూడా పోటీ చేయకపోయినా తన శిష్యుడైన రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయగలనని చంద్రబాబు చెప్పుకుంటున్నాడు. అలాగే పార్టీ వారు కూడా చెప్పుకుంటున్నారు. అందులో వాస్తవాలు ఎలాగున్నా మొత్తం మీద తెలంగాణ రాజకీయాల మీద చంద్రబాబుకు కొంత ప్రభావం ఉన్నదని అంగీకరించ తప్పదు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నాయి. అలాగే తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. పార్లమెంటు ఎన్నికల మీద పెద్ద ఆసక్తి లేని చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలను ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రభావితం చేయాలని చూస్తున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ఏపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల నియామకంలో కీలక పాత్ర వహించినట్లు చెప్తున్నారు. కర్ణాటక నాయకుడైన శివకుమార్ సహాయంతో షర్మిలను ఆంధ్రప్రదేశ్ పార్టీ అధ్యక్షురాలను చేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీ గుడ్డికన్ను మూసినా తెరిచినా ఒకటే అని, అది 1% కూడా ఓటు లేని ఆ పార్టీ గురించి పెద్దగా చర్చించనవసరం లేదు. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో 1% కూడా ఓటు తెచ్చుకోలేని బీజేపీలో రాజకీయ పరిణామాలను చంద్రబాబు ఆసక్తితో గమనిస్తున్నారు. వాటిని రిమోట్ కంట్రోల్ ద్వారా అదుపు చేస్తున్నాడన్న ప్రచారం జరుగుతోంది. కమలం పార్టీలో చంద్రబాబు తప్పకుండా చక్రం తిప్పుతున్నాడు. పురంధేశ్వరిని అక్కడ పార్టీ అధ్యక్షురాలుగా నియమించాడు. ఒకవేళ రేపు తెలుగుదేశం పార్టీ ఓటమి పాలై పార్టీ కకావికలైన సందర్భంలో పార్టీలోని నాయకులు, ప్రజాప్రతినిధులు బీజేపీలో చేరితే అక్కడ కూడా బీజేపీకి నాయకత్వం వహించేది తమ సామాజిక వర్గానికి చెందిన బంధువు పురంధేశ్వరి ఉండేలాగా ఆయన జాగ్రత్త పడ్డాడని చెప్తున్నారు. అందువల్లనే ఇప్పుడు సీట్ల పంపిణీలో చాలా జాగ్రత్తగా ఆయన అడుగులు వేస్తున్నాడు. బీజేపీ నాయకులు డబ్బు ఆశ ఉంటే వారికి డబ్బు ఆశ చూపించి సీట్లు కొనుగోలు చేసుకుంటున్నాడని చెబుతున్నారు. బాబు వేలితో బీజేపీ సొంత కన్ను పొడుచుకుంటుందా అన్న అనుమానాలు పరిశీలకుల్లో వ్యక్తమవుతున్నాయి. కాషాయం సీనియర్లు మీటింగ్ జరిగితే లోకల్గా ఉండే మొదటి నుంచి బీజేపీతో ఉన్న నాయకులు హాజరు కాలేదు. దీనితోటి ఆ పార్టీలో అసంతృప్తి జ్వాలలు వెగసిపడుతున్నాయని చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు ఆధిపత్యాన్ని సీనియర్లు వ్యతిరేకిస్తున్నారు. అంటే అసలు సిసలు బీజేపీ నాయకులు వ్యతిరేకిస్తున్నారని కూడా చెప్పవచ్చు. పోటీ చేసే సీట్లు కమలం పార్టీవి, పెత్తనం మొత్తం చంద్రబాబుదని అన్నట్లుగా ఉంది.
ఈ విషయాన్ని బీజేపీ నాయకులు స్పష్టం చేయాల్సి ఉంది. రానున్న 2-3 రోజుల్లో వాస్తవాలు బయటకు వస్తాయి. బాబు కోసం జీవీఎల్, సోము వీర్రాజు లాంటి నేతలకు అధిష్టాన వర్గం మొండి చేయి చూపింది. నిజమా కాదా అన్నది కమలం పార్టీని ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. కాంగ్రెస్కు 30 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిన సీఎం రమేష్కు అనకాపల్లి సీటు లభించింది. పారాచుట్ నేతలకు ఇవ్వడంతో మీటింగు సీనియర్లు డుమ్మా కొట్టారు. బీజేపీ అడిగితేనే పొత్తు పెట్టుకున్నానని ఓ ముస్లిం ఓట్ల కోసం చంద్రబాబు నాలుక మడత వేశారు. అలాగే ఫెజ్ క్యాప్ పెట్టుకుని, ముస్లింలు పెట్టుకుని ఫెజ్ క్యాప్ పెట్టుకొని ఎన్డీఏ తోటి పొత్తు తాత్కాలికమని కూడా ప్రకటించారు. దీనిని బట్టి ఎంత అవకాశవాద రాజకీయాలను చంద్రబాబు నడిపిస్తాడో మనకు తెలుసుకోవచ్చు. ఆదోని టికెట్ను 3 కోట్లకు టీడీపీకి అమ్ముకోవడానికి బీజేపీ లీడర్ బేరం పెట్టినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆడియో కూడా లీక్ అయింది. 3 కోట్లు పురంధేశ్వరికి ఇవ్వాలన్న ఆడియో లీక్ అయింది. అది నిజమా ఫేకా అన్నది క్రమక్రమంగా తెలుస్తుంది. రఘురామరాజుకు బీజేపీ టికెట్ ఇవ్వలేదని మోడీపై టీడీపీ సోషల్ మీడియా దాడి చేస్తోంది. ఎల్లో మీడియాలో కూడా మోదీపై దాడి జరుగుతోంది. పురంధేశ్వరి సైలెంట్గా ఉన్నారు. ఆమె కూడా ఈ డ్రగ్ కేసులో ఆమె సమీప బంధువులు ఇరుక్కున్నారన్న ప్రచారం జరగటం ఆమెకి చాలా ఎంబ్రాసింగ్గా ఉన్నది. ఆమె తనకేం సంబంధం లేదని చెబుతున్నా ప్రజలు విశ్వసిస్తారా? ఎన్నికల ముందు ఆమె మీద పడిన మచ్చ చెరిగిపోతుందా అనేది చూడాల్సి ఉంది. చంద్రబాబు వేలుతో బీజేపీ తన సొంత కన్ను తానే పొడుచుకుంటుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. కమలం పార్టీ ఈ ఎన్నికల్లో అసెంబ్లీ సీట్లు, పార్లమెంటు సీట్లు ఇచ్చిన తీరుతెన్నులు, అసలు ఈ కూటమితో కలవటం అనే అంశం మీద తెలుగు ప్రజలకు ఇప్పుడే ఎన్నికల ముందే పూర్తిగా వివరణ ఇవ్వాల్సి ఉంది. ఎన్నికలు జరిగిన తరువాత, ఫలితాలు వచ్చిన తరువాత, ఫలితాలను పరిశీలించిన తరువాత తాను చేసిన చారిత్రక తప్పిదం ఏమిటో తెలుసుకొని మళ్ళీ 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 వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. 1998, 98 తర్వాత వరుసగా చారిత్రక తప్పిదాలు చేస్తూ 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 వస్తున్న బీజేపీ ఈ పతనావస్థ ఏ స్థాయిలో జరుగుతుందో, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోవడానికి కారణం ఆంధ్రప్రదేశ్లో ఏదో సాధిస్తామని కాదని, ఆ పొత్తు వల్ల తెలంగాణలో తమకు అనుకూలంగా పచ్చ మీడియా ప్రచారం చేస్తుందని, దానివల్ల లబ్ధి పొందవచ్చునని టీడీపీ ఓటర్లు బీజేపీకి ఓటు వేస్తారని, అలాగే ప్రచారం కూడా పాజిటివ్ ప్రచారం వల్ల బీజేపీ లబ్ధి పొందుతుందన్న వ్యూహంతో అధిష్టాన వర్గం ఈ కూటమితోటి పొత్తు పెట్టుకున్నదని చెబుతున్నారు. అయితే జనసేనకు ఏమాత్రం ఓట్లు ఉన్నాయో, పవన్ కళ్యాణ్కి ఏమాత్రము ప్రభావం ఉన్నదో గత అసెంబ్లీ ఎన్నికల్లో తేలిపోయింది. చంద్రబాబు నాయుడు పోటీ చేయడానికి కూడా సందేహించాడు. బీజేపీ మరి పచ్చ మీడియా ప్రాబల్యంతో తెలంగాణలో కొన్ని ఓట్ల శాతం గతంలో ఉండే 19% ఓట్ల శాతం ఇంకా పెంచుకోగలనని ఆశిస్తున్నదా? ఇవన్నీ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్పష్టం అవుతాయి. అయితే బీజేపీ చేసిన నిర్ణయాలు, అధిష్టాన వర్గం చేసిన నిర్ణయాలు, పారాచుట్ నేతలను తెలంగాణలోను ఆంధ్రాలోను ప్రాధాన్యత ఇచ్చి సీట్లు ఇవ్వటము, ఇవన్నీ లోకల్ క్యాడర్కు అస్సలే నచ్చటం లేదు. ఇలాగ బయటి వారికి ప్రాధాన్యత ఇవ్వటం వల్లనే, ఇతర పార్టీల వారిని చేర్చుకోవటం వల్లనే బీజేపీ అసలు గ్రోత్ లేకుండా, పెరుగుదల లేకుండా రోజు రోజుకి ఆంధ్రప్రదేశ్లో కునారిల్లిపోతుంది. తెలంగాణలో కూడా ఊహించిన స్థాయిలో అభివృద్ధి సాధించటం లేదు. మరి ఈ లోపాలను సరిదిద్దుకోవటానికి ఎటువంటి వ్యూహాన్ని అనుసరిస్తారో చూడాల్సి ఉంది.